దర్శన్ శరణ్య ఇద్దరు గదిలో నిద్రపోతూ ఉంటారు. దర్శన్ మంచం మీద పడుకుంటే శరణ్య ఆ మంచం పక్కనే కింద చాప వేసుకొని పడుకొని నిద్రపోతూ ఉంటుంది. ఇకప్పుడు మధ్యలో దర్శన్ నిద్రలో డొల్లుకుంటూ వచ్చి శరణ్య మీద పడిపోతాడు. దాంతో శరణ్య కాలికి దెబ్బ తగలడంతో నొప్పి అంటూ లేచి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ అరుపులు విని ఆనంద శరణ్య వాళ్ళ గది దగ్గరికి వచ్చి దర్శన్ అని పిలుస్తూ డోర్ కొడుతూ ఉంటుంది. ఆనంద అరుపులు విన్న దర్శన్ శరణ్య నోరు మూస్తూ ప్లీజ్ ఇక్కడ ఏం జరిగిందో మా అమ్మ వాళ్ళకు చెప్పొద్దు అని బతిమలాడుతూ ఉంటాడు. ఆనందతో పాటు లీలావతి ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. శరణ్య దర్శన్ ఇద్దరు కూడా తలుపు తెరుచుకొని బయటకు వస్తారు. అప్పుడు ఆనంద, అమ్మ శరణ్య ఏమైంది, ఎందుకు అంత గట్టిగా అరిచావని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ టెన్షన్గా శరణ్య వైపు చూస్తూ ఉంటే శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.